Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనము చేపలండి ఈరోజు చేపల పులుసు అయితే చేసేద్దాము. చూడండి, మనం చేపలకి ఎంత గలీజ్గా ఉన్నాయో కదా, ఇవి నీట్గా కడుక్కోవాలండి. మనం ఎలా అంటే అలా కడిగేసుకోకూడదు. చేపలు నీట్గా తెల్లగా రావాలంటే ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. మనం బియ్యం కడిగి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి స్మెల్ అనేది ఎక్కువ రాదు, చేపలు కూడా కూర బాగుంటుంది, నీసు వాసన అయితే ఎక్కువ రాదండి. చూడండి, ఈ చేపలు నేను ఫస్ట్ కొంచెం వాటర్ వేసినాను కదా, ఇలా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకొని మనము ఒక బండ అనేది ఐరన్ చేసుకోవాలండి. మన మిద్ది పైన ఉంటుంది, మిద్ది ఉండే వాళ్ళకి ఇలా మిద్ది మీద అన్నా కడిగేసుకోండి. టౌన్లో ఎక్కువ మనకి బండలు దొరకవు కదా, ఎవరైనా చిన్న బండ తెచ్చుకోండి. మిద్ది లేని వాళ్ళు కంపల్సరీ ఇలా చేసుకోవటం వల్ల చేపలు అనేది మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను మామూలుగా కళ్ళుప్పు వేయాలి, కళ్ళుప్పు అయితే లేదు కాబట్టి నేను ఇప్పుడు సాల్ట్ యూజ్ చేస్తాను. ఇలా నిమ్మకాయ పిండేసుకోవాలండి. ఫస్ట్ నిమ్మకాయ పిండుకొని నీసు వాసన అనేది రాదు. లాస్ట్లో మనము ఈ బియ్యం వాటర్లో కడుక్కోవాలి. ఈ సాల్ట్ కళ్ళుప్పు వేసుకోవాలండి, ఎక్కువ కళ్ళుప్పుతోనే చేసుకోవాలి. లేదు కాబట్టి నేను సాల్ట్ వేస్తాను. ఇప్పుడు ఇది ఇలా మొత్తం కలిపేసుకొని నీట్గా కడుక్కోవాలంటే మన ఇంత నల్లగున్న చేపలు తెల్లగా వస్తాయి చూడండి. ఇప్పుడు మనం ఒక నిమ్మ చెక్క వేసినాం కదా, ఇంకొక ముక్క ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చేపలు తీసుకునండి మొత్తం ఇలా కళ్ళుప్పుతోని బండకనేది వేసి బాగా రుద్దాలి. చూడండి ఎంత మురికి వస్తుందో కదా, ఈ పాంచ్ అనేది ఇలా పోవాలండి చేపకి. అప్పుడే మనకి చేప రుచి ఉంటుంది, కూర కూడా నీసువాసన రాదు. చాలామంది తిన్నప్పుడు స్మెల్ కూడా వస్తుందని చేయి కడుక్కుంటుంటే అలా రాకుండా మొత్తం అన్ని ఇలానే రుద్దేసుకుందాం మనము చేపలన్నీ. చూసారు కదండి ఎంత గలీజ్ అయితే వస్తుందో మనకి. ఇలా చూడండి, మీరే చూడండి, కనపడుతుంది కదా అనుకుంటాం మనం. నిమ్మకాయ వేసేసినాం, పసుపు వేసేసినాము, మురికిపోయింది అనుకుంటామండి. చూసారు కదా చేప అనేది మనకి ఎంత మురికి వస్తుందో మీకు చూడండి. ఇదంతా పోదండి, మనం పసుపు వేసుకొని అవి వేసుకొని ఉప్పులు వేసుకొని అలానే మనం కడిగేసుకోకూడదు. నీసు అనేది ఇలా మనం పోగొట్టుకోవాలి. మొత్తం అలా కడిగి మీకు చూపిస్తూ ఉండండి. చేపలన్నీ అన్నీ ఇలానే కడిగేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మీకు లైవ్లోనే చూపిస్తున్నా. చూసారు కదండి ఈ చేపలకి బంక్ అనేది ఎలా వచ్చేసిందో. ఇది ఇలా తోముకుంటే అస్సలు రాదండి, ఇంక ఇలానే ఉండిపోతుంది. మనం పసుపు నిమ్మకాయ ఉప్పు వేసుకుని కడిగినామంటే ఇంక ఇది ఇలానే ఉండిపోతుందండి. మనం దానికి ఇంక ఏం చేయలేము, మనం గిన్నెలు వేసి డైరెక్ట్ కడిగేసుకున్నామండి. చూడండి, ఇప్పుడు నేను ఇది మీకు ఇది కూడా చూపిస్తాను. ఉప్పు మనము నిమ్మకాయ వేసినాం కదా, మురికి చూడండి, ఇలా చూడండి ఎంత మనకి చేపలకి ఎంత వేస్ట్ అనేది వస్తుందో. సుమారుగా నేనైతే దీనికి ఒక 3 బకెట్లు వాటర్ అన్న వేసి కడుగుతానండి చేపలకి. చూడండి ఇలా మనకి ఇలా తోమటం వల్ల సాల్ట్ వేసుకొని మనము చేపలు ఇలా కడగటం వల్ల చూసారు కదండి మనకి ఎంత నీట్గా వచ్చేసినాయో చేపలు అనేది. చూడండి ఎంత తెల్లగా చేపలు వచ్చేసినాయో కదండి. మొత్తం అన్ని ఇలాగే కడిగేసుకొని మనము చూడండి, ఇప్పుడు ఇంకొకసారి చూడండి, చూసారు కదా, మీకు లైవ్లో చూపిస్తాను ఎంత బాగా వచ్చేసినాయో మనకి. ఈ లోపల చెంకులు అనేవి ఉంటాయి చూడండి, ఎర్రయి, ఇవి తీసేసుకోవాలి మనం. ఈ తీయిపోయినామంటే మనకి విరేచనాలు అట్ట మనకి బేదులు అట్ట అవుతాయండి. ఇవి కూడా తీసేయాలి మనం పూర్తిగా. ఇలా తీసేసుకొని పరేసేయాలి. మా పిల్లలు అయితే ఎదురొచ్చేసినాయండి వీడియోలోకి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా కడిగేసుకున్నాం కదా మొత్తము. చూసారు కదా ఎంత తెల్లగా అయితే మనము చేపలు రెడీ చేసేసుకున్నాము. ఈ రెండు చేపలు నేను ఏం చేయడానికి పెట్టినానండి. ఇప్పుడు ఈ సాల్ట్ వేసేసుకొని మనం మిగతాది కళ్ళుప్పు వేసుకోండి వీలంతైన వరకు. ఇప్పుడు మనము ఇలా వేయటం వల్ల మనకి చేపలు అనేది మనకి ఎక్కువ స్మెల్ రాదు, తెల్లగా వస్తాయి. ఇలా బియ్యం వాటర్ ఉంది కదండి, ఇలా ఈ బియ్యం వాటర్లో ఇలా శుభ్రం కడిగేసుకొని మళ్ళీ మీరు ఒక 2-3 సార్లు మామూలు వాటర్లో కడిగేసుకున్నారంటే చేపలు అనేది ఇలా ఫ్రెష్గా అయితే వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇలా చూడండి ఫ్రెండ్స్, మనం చేపలు మళ్ళీ నేను 2-3 సార్లు వాటర్ అయితే వేసి కడిగేసానండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీరు కూడా అలా నీట్గా కడిగేసుకోండి. బాయ్ అండి.